Who provided us.
నిజమైన పేదవాడికి న్యాయం జరగాలి, నిజమైన పేదవాడికి రావాలి, ఒక్క రూపాయి ఖర్చు కాకుండా రావాలి. అంతే తప్ప మనం మళ్ళీ అటు ఇటు అంటే ఆగమవుతుంది. మీ దాంట్లోకి వెళ్ళి నాకు ఒక ఇద్దరినో ముగ్గురునో నలుగురినో మీరు నాకు ఇవ్వండి. నేను ఇవాళ ఢిల్లీకి పోతున్నా, ఒక మూడు రోజుల తర్వాత వస్తా. వచ్చే వరకు ఆ లిస్టో గిస్టో తయారు చేయండి ఖచ్చితంగా. ఇవి మళ్ళీసారి చెప్తున్నా, ఇది పార్టీ వాంది కాదు, ఏ పార్టీ ఉంది కాదు, ఇది ఇది ఏ పార్టీది కాదు, ఇది ఏ జెండాది కాదు. ఇది ఈ జాగా మనది, కట్టిన ఇండ్లు మన డబ్బుతో కట్టినవి కాబట్టి ఎవడున్నాడు అనేది ఇంపార్టెంట్ కాదు. కేంద్రంలో వాళ్ళు ఉన్నారా, రాష్ట్రంలో ఇంకోరు ఉన్నారా, ఇక్కడ ఎవరు ఉన్నారా, ఇవన్నీ అక్కర్లేని సబ్జెక్టు. తప్పకుండా ఈ పని చేసి పెట్టే బాధ్యత నాదే కాబట్టి మీరు ఎక్కువ తక్కువ మళ్ళీ వాళ్ళకు దరఖాస్తు ఇచ్చి వీళ్ళ దరఖాస్తు దండం పెట్టేదంతా బంద్ చేసి, ఎవరైతే వాళ్ళ మీద కాళ్ళ మీద పడి బంద్ చేసి ఒక పది రోజుల టైం ఇయ్యి నాకు, పది టెన్ డేస్ టైం అయింది. నేను దానికంటే ముందే మరొకసారి నీకు వచ్చిపోతా, ఏం చేయాలో ఎట్లా చేస్తే మీ పని అవుతుందో ఆ పని చేసి పెట్టిపోతా అని చెప్పి మనవి చేస్తూ మీ అందరికీ నన్ను ఇంత గొప్పగా
హౌసింగ్ బోర్డు కలెక్టర్ వాళ్ళని తీసుకొచ్చి విజిట్ కట్టనా తుప్పు పట్టిపోయింది మొత్తం ఇళ్ళన్నీ.
ఎక్కడ
ఇక్కడ కట్టి పెట్టిండ్రు కదన్న, మూడేళ్ళు అయిపోయింది. కలెక్టర్ని హౌసింగ్ బోర్డు అందరినీ తీసుకొని వచ్చి.
అన్నీ చేస్తే నేను నేను అన్నీ చేస్తే వాటికనే అవుతాడా ఎంపీ? నేను ఇక్కడ లోకల్ లీడర్లను పట్టుకొని వస్తా, లోకల్ ఉద్యోగులను పట్టుకొని వస్తా, కలెక్టర్కి చెప్పి చెప్పొస్తా, అన్నీ చేస్తా. బా ముందుండి చేసే బాధ్యత నాది. ఇది ఎంతకంటే ఎక్కువ చెప్పలేను నేను. ఇప్పటిదాకా మీరు చేసిండ్రు, కొట్లాడిండ్రు, వాళ్ళకి దరఖాస్తు ఇచ్చిండ్రు, వీళ్ళకి దరఖాస్తు ఇచ్చిండ్రు, వాని దండం పెట్టిండ్రు, వీళ్ళకి దండం పెట్టిండ్రు, ఎదురు చూసినాం, ఇక అయిపోయింది, ఆ కాలం అంతా అయిపోయింది. దరఖాస్తు ఇచ్చి దండం పెట్టే సందర్భం కాదు. పది రోజులు నేనేమంటున్నా, తప్పకుండా ఈ పని చేస్తానని చెప్పి మనం చేస్తూ సెలవు.
బ్రో ఎన్నుకుండవా కొంచెం? బ్రో కొంచెం సైడ్ ఉండు, సైడ్ ఉన్నావా నువ్వు వాళ్ళు అజయ్?
మాట్లాడే సందర్భం కాదు.
అది
నేను వచ్చినప్పుడు
ఇగో అది
నేను కోసం
ఆడ పెట్టిపో.
నాకేం చెప్పిందో నా మధ్యలో ఉన్నాయి.
చూడండి ఆడియో.
ఆనాడు రెండు వేల పదిహేడు పేదవాళ్ళు ఇవాళ గుండెకాయ లాంటి ఈ ప్రాంతంలో ఈ ఇక్కడ జరుగుతుంది. ఇది మంచిగా వస్తలేదు మైక్, ఎందుకంటే నేను కూడా అక్కడనే ఉన్నవాడిని కాబట్టి నాకు అంత తెలుసు చరిత్ర. తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్లకు దేశం ఎక్కలేని డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పిన మొట్టమొదటి నాయకుడు కేసీఆర్ గారు. మొట్టమొదటి ఐదేళ్ళు ఎందుకు కట్టలేదా అంటే, నేను ప్రాజెక్టులు కడతా ఉన్నా, నాకు టైం తీరలేదు, మీరు రెండవసారి నన్ను దీవించండి, ఇక్కడికి దాన్ని ఏంది సనతనగర్ కాన్ కాన్స్టిట్యున్సీలో ఐడిహెచ్ కాలనీ, ఐడిహెచ్ కాలనీలో వంద ఇల్లు కట్టి మీరు చూసిండ్రా, ఏ ప్రధానమంత్రి ఏ ముఖ్యమంత్రి ఆలోచించని పద్ధతిలో నేను ఆలోచిస్తున్నా, నన్ను నమ్మండి, నేను అందరికీ ఇట్లాంటి ఇల్లే కట్టిస్తా అని చెప్పి చెప్పాడు అని మాట్లాడిండు. అవన్నీ మనం ఇప్పుడు మాట్లాడుకుంటే మంచిది కాదు. ఇక్కడ కూడా పాత కాలనీ తీసేసి కొత్త ఇల్లు అయితే కట్టిండ్రు. కట్టిందే చాలా లేటు. ఆ కట్టిన ఇల్లు కూడా పంచకుండా ఐదేళ్ళు గడిచింది. ఇప్పుడు రెండు వేల పది ఎంత ఓపిక పట్టనో పట్టినాం. ఇవి ఎవరి జాగీర్ కాదు, ఇది మన భూములలో మన పేద ప్రజల డబ్బులతో కట్టినటువంటి కాలనీ కాబట్టి నాలుగేళ్లలో బట్టలు ఉతికి బతికేవాళ్ళు, నా అడ్డ మీద కూలీల్లాగా పనిచేసుకొని బతికేవాళ్ళు, ఇవాళ ఇల్లు కిరాయి వేలు ఏడు వేలు కిరాయి, అది అనుభవించే పేదవాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. ఈ గద్దెల మీద కూర్చున్న వాళ్ళకు తెలియదు.
వాళ్ళే కంచే చీరని మేసినట్టుగా ఏ నాయకులకు దగ్గర ఉండి వాళ్ళకు ఇల్లిప్పియాలో కూడా సరిగ్గా చేయని. ఇవాళ కట్టిన కట్టాల్సినవి ఐదు వందల ఇరవై, కట్టినవి నాలుగు వందల డెబ్బై ఎనిమిది, పంచినవి రెండు వందల నలభై ఎనిమిది, ఇంకా రెండు వందల ముప్పై ఇళ్ళు పంచకుండా ఉన్నాయి. నేను ఆ రోజు ఏం చెప్పినా, నేను వస్తా, నేను ఇవాళ ఎంత పెద్దగా అయినా పేద పేదోళ్ళ బాధ, పేదోళ్ళ అవన్నీ చూసిన వాడిని, చూసిన నేను అనుభవించిన వాడిని. కాబట్టి నేను అనుభవించిన నుండి ఎవడు బ్రోకర్కి చేసినా, ఎవడు డబ్బులకు దబాయింపులు, ఇన్ని దబాయింపుల మధ్య, ఇన్ని ప్రలోభాల మధ్య, అధికార దర్పం మధ్య ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో మాలాంటి వాళ్ళం అతి తక్కువ కాలం మీ ముందు కదలాడిన గొప్ప మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు మీకు నమస్కరిస్తున్నాను. రెండవది, మీరంతా.